హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. Welcome back to Bangalore lo Andhra ammai. నా పేరు గీత. ఈరోజు మన ఛానల్లో నేను ఆకుకూర పప్పు చేసి చూపించబోతున్నానండి. ఈ ఆకుకూర ఇది ఏం కూర అని చూస్తున్నారా? అటుకు మామిడాకు అంటారండి. మా సైడ్ మా ఊర్లో అటుకు మామిడాకు అంటాం మేము. ఒక టూ డేస్ బ్యాక్ నేను ఊరు వెళ్ళాను కదా, అప్పుడు తీసుకొని వచ్చానండి. చూడండి, ఇదే అటుకు మామిడాకు, మీకు కూడా దొరుకుతుంది అనుకుంటాను. ఇప్పుడు ఈ ఆకుకూరతో పప్పు ఎలా చేస్తారో చేసి చూపిస్తానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రాగి సంగటిలోకి అయితే చాలా బాగుంటుందండి. రైస్లో కన్నా రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఆకుకూర మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. ఇది డైరెక్ట్ చైన్లో నుంచి పీక్కొని వచ్చిండేదండి. చాలా బాగుంటుంది టేస్ట్. చేనుకి వెళ్ళి ఆ రోజంతా ఈవినింగ్ టైం వెళ్ళాము, ఒక నాలుగు గంటల పాట ఆ టైంలో వెళ్ళామండి, తీసుకొని వచ్చాము. ఈ ఆకుకూర పప్పు చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఆకుకూరలు అంటే మరి హెల్త్కి చాలా మంచిది కదండి. ఆకుకూరలు తినడం వల్ల బ్లడ్ కూడా చా ఇంప్రూవ్ అవుతుంది, చాలా మంచిది. ఇలాంటి పెద్ద పెద్ద కాడలు వేసుకోకూడదండి, పెద్ద పెద్ద కాడలు ఉంటాయి ఇవి. పప్పులో అలాగే అలాగే దొరుకుతుంటే చాలా బా బాగుండదు అసలు. పప్పులో ఇలాగే దొరుకుతూ ఉంటే బాగుండదు. చూసారా, ఇలా ఆకులు ఆకులు తీసుకుని ఇందులో వేసుకుంటున్నాను. లేతతో లే లేత కాడలు అయితే వేసుకోవచ్చండి. ఈ కాడలు కొద్దిగా బలిసాయండి చూడండి, అందుకని నేను ఈ కాడలు వేయట్లేదు. లేతదైతే మనము కాడలతో సహా వేసుకోవచ్చండి, ఏం బా ఏం పర్వాలేదు, మెత్తగా ఉడికిపోతాయి కదా, వేసుకోవచ్చు. ఈరోజు పప్పు, రాగి సంగటి, అన్నం చేస్తున్నానండి. మధ్యాహ్నం ఇప్పుడు పన్నెండు గంటలు అయింది టైము. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా? ఈరోజు లంచ్ ఏం ప్రిపేర్ చేసుకుంటున్నారు? నేను ఒక వీడియో పెట్టానండి చూడండి. అందులో బెండకాయ మసాలా ఎలా తయారు చేయాలో చేసి చూపించాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మేము నైట్లో డిన్నర్కి ప్రిపేర్ చేసుకున్నాను. చపాతీతో కాంబినేషన్తో చేశానండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దీని కింద వీడియోలో చేశానండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు.
రెండు రోజుల క్రితం నేను ఏపీకి వచ్చినప్పుడు ఒకేసారి వర్షం పడిందండి. అసలు వర్షం లేదు అక్కడ, తక్కువ ఉంది. ఇక్కడైతే డైలీ వర్షం పడుతుంది బెంగళూరులో, డైలీ వర్షమే. టూ డేస్ బ్యాక్ వచ్చాను నేను అక్కడికి, అనంతపూర్కి. అనంతపూర్ సైడ్ మా ఊరు. మన ఫ్యాన్స్లో అనంతపురం వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒక్కసారి లైక్ లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. అమ్మ వాళ్ళు అనంతపురం దగ్గర ఊర్లో ఉంటారండి. అనంతపురం దగ్గరే ఉండేది మేము. మెంతకూర పప్పు, పాలకూర పప్పు కంటే ఇది నాకు చాలా ఇష్టం అండి. ఇది ఈ కూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అటుకు మామిడాకు ఇది టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి అసలు. మెంతకూర పప్పు కూడా చాలా బాగుంటుంది, కానీ దానికంటే ఇది కొంచెం బెటర్. మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి. మీ సైడ్ ఏమన్నా ఈ ఆకుకూర దొరికితే ఇలా చేసుకొని తినండి. తర్వాత మీరే అంటారు, ఆహా చాలా బాగుంది. ఇంతకుముందు యూట్యూబ్లో మాట్లాడాలంటే నాకు భయం వేసేది, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి అని. కానీ మా ఫ్రెండ్ ఒక ఆమె చెప్పిందండి, నువ్వు న్యాచురల్గా ఎలా ఉంటావో అలాగే మాట్లాడు అని చెప్పింది. నాకు కొంచెం భయం వేసేది ఫస్ట్లో, ఎలా మాట్లాడాలి, అందరూ ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏమో అని భయం వేసేది. ఇప్పుడు ఏం లేదండి, న్యాచురల్గా మాట్లాడుతున్నాను, ఏమనుకోకండి. అప్పుడప్పుడు మధ్యలో కొంచెం కన్నడ వస్తూ ఉంటుంది, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే సెవెంటీన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను కదా కర్ణాటకలో. కొంచెం కొంచెం ఎక్కువ కన్నడనే ఇక్కడ మాట్లాడుతున్నాం కదా. మా ఫ్యామిలీలో మా అత్తయ్య గారు కానీ మామయ్య గారు కానీ వాళ్ళతో నేను కన్నడనే మాట్లాడతాను. ఒక అమ్మ వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు మాత్రమే తెలుగు మాట్లాడుతూ ఉంటాను. మా ఆయన మా పిల్లలందరూ కన్నడనే మాట్లాడతారండి. మా పిల్లలు కూడా తెలుగు బాగా వస్తుంది, కానీ ఇంట్లో అయితే మాత్రం కన్నడనే మాట్లాడతాం. మీకు కర్ణాటక స్పెషల్స్ కూడా చేసి పెడతానండి ముందు ముందు వీడియోస్లో. కర్ణాటక వంటలు కూడా రాబోతున్నాయి. అందుకని మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ తక్కువ వస్తున్నాయి నా నా వీడియోస్కి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ తక్కువ వస్తున్నాయి. అందుకే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి.
చూడండి, ఇలా ఆకుకూర మొత్తాన్ని విడిపించి పెట్టుకున్నానండి, అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆకుకూరని ఒక నాలుగు సార్లు అయినా కడగాలండి, ఎందుకంటే ఇందులో ఇసుక అనేది ఉంటుంది. ఇసుక పోవాలంటే మనం కనీసం నాలుగు ఐదు సార్లు అయినా కడుక్కోవాలి. క్లీన్గా ఎక్కువగా నీళ్లు పోసి నీట్గా కడగాలండి. ఒక నాలుగు సార్లు కడిగి దీన్ని పక్కన పెట్టుకుంటాను. నెక్స్ట్ పప్పు ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఓకే, చూడండి, ఒక కుక్కర్ తీసుకున్నాను. ఇందులో వంద గ్రాములంతా కందిబ్యాళ్ళు అండి, కందిబ్యాళ్ళు తీసుకున్నాను. కందిబ్యాళ్ళు ఇందులోకి వేసుకుంటున్నాను. కడిగింది ఒక్కసారి కడిగి కందిబ్యాళ్ళు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక పదహైదు వరకు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఒక ఉల్లిపాయ తరిగింది, కొద్దిగా చింతపండు, చిన్న చిన్న టొమాటోలు ఒక ఎనిమిది తీసుకున్నానండి. నాలుగు నాలుగు ముక్కలుగా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న ఒక నాలుగైదు సార్లు బాగా కడిగా కడగాలండి. కడిగి పెట్టుకున్న అటక మామిడాకు కూర ఆకుకూర వేసుకుంటున్నాను. చూసారా, అటక మామిడాకు అండి. ఇప్పుడు మీకు దగ్గర నుంచి కనిపిస్తుందా చూడండి. అటక మామిడాకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీ మీ సైడ్లో ఏమైనా దొరికితే ఇలా పప్పు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా ఒక రెండు రెబ్బలంతా కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు ఎందుకు వేస్తున్నానంటే పప్పులో కరివేపాకు చాలా ఇంపార్టెంట్ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది, అలాగే ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి కరివేపాకు. కరివేపాకు మన హెల్త్ కూడా చాలా మంచిది, కళ్ళకు కూడా చాలా మంచిదండి. అలాగే మన హెయిర్ గ్రోత్ కానీ చాలా మంచిది. చూడండి, ఒక ముప్పావు టీ స్పూన్ అంతా పసుపు వేసానండి. ఇప్పుడు పప్పు ఉడకడానికి సరిపడా నీళ్ళని పోస్తున్నానండి. చూసారా, పప్పు ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసాను. మూత పెట్టేసి ఒక నాలుగు లేదా ఐదు విజిల్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేస్తున్నానండి. చూడండి, పప్పు మొత్తం బాగా మెత్తగా ఉడికిపోయింది. చూసారా, ఇలా మెత్తగా ఉడికిపోయిందండి.
చూడండి, ఇలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో ఇలా మెత్తగా మెదుపుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు టొమాటోలు ఉన్నాయి కదండి, అవన్నీ మెత్తగా అవ్వడానికి. చూడండి, ఇలా మెత్తగా మెదిపేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా ఆకుకూర పప్పు మొత్తం బాగా కలిసిపోయింది. ఇప్పుడు పప్పుకి పోపు పెట్టేసుకుందామండి. చూడండి, ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఒక బాండ్లి పెట్టుకున్నానండి. అందులో నూనె పోసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్లు లేదా ఐదు స్పూన్లు పోసుకుంటున్నానండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అని ఆవాలు వేస్తున్నానండి. ఇందులోకే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. తెల్లగడ్డలు, మా సైడ్ తెల్లగడ్డలు అంటాము, తెల్లగడ్డలు వేస్తున్నాను. తెల్లగడ్డలు కొద్దిగా ఎర్రబడుతున్నాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఒక మూడు రెబ్బలు కరివేపాకు వేసాను. ఉల్లిపాయలు మొత్తం ఎర్రగా అవ్వాలండి, అంటే బ్రౌన్ కలర్ షేడ్లో వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఇందులోకి పప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు పోపులోకి ఇప్పుడు ఈ పోపును మొత్తాన్ని పప్పులోకి వేసేసుకుందామండి. చూడండి, పప్పులోకి పోపును మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు పప్పుకి రుచికి తగినంత ఉప్పును వేసేస్తున్నానండి. ఉప్పు వేసి కాసేపు పప్పు మొత్తం ఉప్పు వేసాం కదండి, కొద్దిగా మరిగి మరిగేంత వరకు పప్పుని ఉడికించుకోవాలి. కొద్దిసేపు పప్పుని మరగబెట్టాలండి, ఎందుకంటే ఉప్పు ఇప్పుడు వేసాం కదా, నేను చివరిలోనే ఉప్పు వేసాను కదా, అందుకని. ఉప్పులో కూడా పచ్చివాసన ఉంటుందండి, ఆ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, రాగి సంగటి మరియు అటక మామిడాకు పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పెట్టుకొని చూపిస్తా. రాగి సంగటి పప్పు చూడండి, అటక మామిడాకు పప్పు. ఈరోజు ఏమేమి చేశాను చూడండి, రైస్ చేశాను. తర్వాత ఏముంది, ఒక మామిడికాయ కట్ చేసుకున్నాను. అలాగే నేను పెట్టిన ఊరగాయ, మామిడికాయ ఊరగాయ చూడండి ఎంత బాగుందో. అక్కడే మా ఊర్లోనే పెట్టానండి, అమ్మ అమ్మ నేను ఇద్దరు కలిసి పెట్టాము మామిడికాయ ఊరగాయ. చూసారా, నోరు ఊరిపోతుంది కదా. అలాగే చల్లటి పెరుగు. రండి మీరు కూడా ఫోన్ చేద్దాం. రాగి సంగటితో పప్పు టేస్ట్ ఎలా ఉందో మేము నేను మీకు తిని చెప్తానండి. బా, నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంది. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. The best పప్పు అని చెప్పచ్చండి, నిజంగా చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, నేను షూర్గా చెప్తున్నాను. అసలు చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలా ఆకుకూరలు చేసి పిల్లలు చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రాగి సంగటితో పెట్టండి, రాగి సంగటితో పెడితే చాలా ఇష్టంగా తింటారండి. నిజంగా చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉందండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, bye.